లగ్గం టైటిల్ చాలా డిఫరెంట్గా చేశారు, ఒక కనెక్టివిటీ ఇస్తారు మీరు.
అవును. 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 దానికి సంబంధించిన ఘట్టాలుంటాయి. దాంట్లో బాసింగం కూడా ఉంటది లగ్గంలో.
అవును. ఇప్పుడు సమ్ టైమ్స్ అరే ఇది కాదురా, నేను ఎంచుకున్న దారి నన్ను సరిగా గమ్యానికి చేర్చలేకపోతుంది అనే ఒక అంతర్మథనం ఏదైనా ఒక మూమెంట్లో జరగచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సో అలాంటి సిచ్యువేషన్
చాలా సార్లు జరిగినాయి అవి. అయితే నాకు బలంగా యాక్టర్ అవ్వాలని ఉంది కాబట్టి నేను ఎట్లకైనా దీన్ని నేను అది సాధించాలనే దాని మీదనే నేను డిజైనర్‌గా కూడా దాన్ని నిర్లక్ష్యం చేయకుండా నాకు వచ్చిన అవకాశాన్ని బాగా వినియోగించుకున్నా. ఏంటంటే ఇప్పుడు మీరు అడిగారు కదా! ఈ కాన్సెప్ట్ అంతా ఎవరిది అని. 90% నాదే ఉంటది. నాకు రక్త చరిత్ర అని చెప్తారు అంతే. నాకు అవసరం లేదు, చెప్పే పని లేదు. అది ఫ్యాక్షనిజం cinema.
అలా ఆర్జీవి అనేవాడు మోనార్కు
<chuckles> దానిలో మార్పు చేర్పులు ఏం లేవు. నేను ఇది ఇస్తే అది పెట్టేసుకున్నారు. ఆ లోగోలోనే ఏం లేదు.
అంటే ఆర్జీవి అసలు ఎటువంటి కరెక్షన్స్ ఏం చెప్పలేదు ఆయన.
అది రక్త చరిత్ర అంటే రక్తం చిల్లినట్టుగానే రాసిన అందులో ఉంటది మీకు.
అవును.
అది వాళ్ళకి నచ్చింది పెట్టేసుకున్నారు.
దీంట్లో నేను మిమ్మల్ని అడిగేది రెండు డిఫరెంట్ మూవీస్ ఉన్నాయి, రెండు కాదు మూడు ఉన్నాయండి.
హ్మ్. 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 హ్మ్.
కాన్సెప్ట్ని గుండె తడి చేసే కాన్సెప్ట్స్ అవి.
హ్మ్. హ్మ్.
మనమంతా, మీ శ్రేయోభిలాషి, ప్రస్థానం అయితే మామూలు కాదు కదా ఆ cinema కాన్సెప్ట్స్ అనేవి.
ఆ! అవును. అవును. అంతే. హ్మ్. అవును.
బట్ ఆ పేర్లు మాత్రం జనరల్గా పోకిరి 20 అని cinema హీరో బేస్డ్గా అది మనం గుర్తింపు పొందాయి వివో గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రస్థానము, శ్రేయోభిలాషి, మనమంతా అవి కాన్సెప్ట్ కన్నా కూడా పేరు మూలంగా ఎక్కువగా ప్రాచుర్యం పొందాయని నేను ఫీల్ అవుతాను.
హ్మ్. అవును. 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 అవును.
మీరేమంటారు?
కరెక్ట్, అది వాస్తవం. నేను వరంగల్‌లో ఉన్నాను. మా ఫ్రెండు రాహుల్ శ్రీవాత్సవ్ అని డిఓపి ఉన్నాడు. సో, మనమంతా తను వర్క్ చేస్తుంది కానీ నాకు వేరే ద్వారా ఫోన్ వచ్చింది. ఇట్లా మనమంతా చంద్రశేఖర్ ఏలేటి గారి పేరు వాళ్ళు ఆల్రెడీ చేస్తే నచ్చలేదు అని వేరే ఎవరో నాకు అన్నోన్ పర్సన్ చేస్తానని అక్కడే ఉండి నేను రాసి పంపాను. ఒక 4 రాసి పంపితే ఇది చాలా బాగుందని నాకు చంద్రశేఖర్ ఏలేటి గారు ఫోన్ చేశారు. చాలా బాగా రాసినావు, నాకు సింగిల్ టైమ్ ఓకే అయిపోయింది అని ఇంకా అది ఓకే చేసిన తర్వాత నేను వచ్చి ఆఫీస్లో కలిశాను.
ఒక్క టేక్తో ఓకే అవ్వడం, ఒక పేరుతో ఓకే అవ్వడం బాగానే ఉంటుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
కానీ అది రాసేప్పుడు మీరు ఎలా ఎంచుకున్నారు అసలు?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శ్రేయోభిలాషి మనమంతా కూడా మామూలుగా రాసేయచ్చుగా. ప్రస్థానాన్ని ఆ వేవరి అది సినిమాలో ఉన్న ఆ సంఘర్షణ ఏదైతే ఉందో మీరు పేర్లు ప్రస్ఫుటంగా ప్రతిఫలింప చేశారు.
హ్మ్. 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 ఇది ఏంటంటే నేను ఒక పేరు చెప్పినప్పుడే బాగా ఆలోచిస్తా, ఇది ఎలా ఉండాలి.
ఎలా?
ప్రేమకు సంబంధించిన cinema ఉంటుంది, లేదంటే ఒక బొమ్మరిల్లు పేరుకు, ఆ బొమ్మరిల్లుకు మనం ప్రస్థానంలాగా ఒక డైనమిక్ రాయకూడదు, దాన్ని రక్త చరిత్రలాగా చిల్లకూడదు. బొమ్మరిల్లు అంటే ఎంత నాజుకు, ఒక అందమైన కుటుంబం, ఆ పేరులో తెలియాలి.
ఆ బొమ్మరిల్లులో మా
నాజూగ్గా మా వంతు డిఫరెంట్గా ఉంటుంది, <chuckles> అంతే కొత్తగా ఉంటుంది ఏదైనా ఆకర్షించడానికి.
ఒత్తు ఎందుకు డిఫరెంట్గా పెట్టారు మీరు? మీ ఆలోచన ఏంటి అంటే
అది ఓవర్లాప్ అవుతుంది కదా, మా వత్తు మామూలుగా దూరంగా ఉంటే గ్యాప్ వస్తుంది. ఆ సెన్స్ నేను రాసిన సెన్స్ వేరు, అది ఇంకా ఆకర్షణీయంగా వచ్చింది. బొమ్మరిల్లు నేను ఓవర్లాప్ చేయాలి అనుకున్నా.
మీరేమనుకున్నారు?
అది ఆ ఓవర్లాప్ చేసినప్పుడు ఏమైందంటే సేమ్ కలర్ ఉంటే అది మిక్స్ అయిపోద్ది దానిలో. అందుకోసము అదొక్కటి కలర్ వేరేగా పెట్టినాను.